Tech TV స్వాగతం. జుట్టు రాలడం తగ్గాలన్నా, జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగాలన్నా బియ్యం కడిగిన నీటితో ఇలా చేయండి. జుట్టు కుదుళ్లు బలంగా మార్చడానికి బియ్యం కడిగిన నీళ్లు అద్భుతంగా ఉపయోగపడతాయి. మనం మామూలుగా బియ్యం కడిగిన నీటిని పారబోస్తూ ఉంటాం. కానీ ఈ బియ్యం కడిగిన నీటిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ నీళ్లు చర్మాన్ని కాంతివంతంగా మార్చడంతో పాటు జుట్టును ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తాయి. బియ్యం కడిగిన నీళ్లు జుట్టుకు మంచి కండిషనర్లా కూడా ఉపయోగపడతాయి. అయితే ఈ బియ్యం కడిగిన నీళ్లతో ఈ జుట్టు సమస్యలను ఎలా తగ్గించుకోవాలో తెలుసుకుందాం. జుట్టు రాలడాన్ని అరికట్టడంలో బియ్యం కడిగిన నీళ్లు చాలా బాగా ఉపయోగపడతాయి. దీనికోసం మనం ఏం చేయాలంటే, రాత్రి బియ్యం కడిగిన నీటిని స్టోర్ చేసుకుని ఉదయం తలస్నానం అయ్యాక ఈ నీటిని తలపైన పోసి 10 నిమిషాల తర్వాత మళ్ళీ తల వెంట్రుకలను కడిగేసుకోవాలి. ఇది జుట్టుకు మంచి కండిషనర్లా ఉపయోగపడుతుంది. ఇలా తరచు చేయడం వల్ల జుట్టు కుదుళ్లు బలంగా మారి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇలా చేయడం ఇబ్బందిగా ఉంటే తలస్నానానికి అరగంట ముందు బియ్యం కడిగిన నీటిని జుట్టు కుదుళ్లకు పట్టించి తలస్నానం చేయాలి. ఇలా వారానికి 1 లేదా 2 సార్లు అప్లై చేయడం వల్ల జుట్టు రాలడం తగ్గిపోయి బలంగా ఒత్తుగా పెరుగుతుంది. ఈ రెమెడీని చైనా వారు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే వారి జుట్టు బలంగా పొడవుగా ఒత్తుగా ఉంటుంది. బియ్యం కడిగిన నీటిని ముఖానికి అప్లై చేసుకొని 10 నిమిషాల తర్వాత కడగడం వల్ల మొటిమలు, ఇన్ఫెక్షన్ వంటివి తగ్గడమే కాకుండా ముఖం మృదువుగా కాంతివంతంగా మారుతుంది. జుట్టు కుదుళ్లను బలంగా మార్చుకోవడానికి బియ్యం కడిగిన నీళ్లు అద్భుతంగా ఉపయోగపడతాయి. Thanks for watching.